At the outset, I thank the entire police personnel, right from the outsourcing, home guard, ministerial staff, officers and everybody. అందరూ కూడా చాలా కష్టపడ్డారు ఈ సంవత్సరం అంతా కూడా. At the same time, I extend my hearty wishes to the entire media fraternity. ప్రతిదీ కూడా మీరు కూడా నిరంతరంగా కష్టపడి మేము చేసే ఆ పనులన్నింటినీ కూడా ప్రజల వరకు తీసుకువెళ్ళి, వాళ్ళకున్న కష్టాలు కూడా మా వరకు తీసుకొచ్చి, మీరు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మాకు as a friend, philosopher and గైడ్గా ఉన్నారు. So for that, I thank you all and I wish that this cooperation, coordination continues in the forthcoming year as well. So with respect to BR Ambedkar Konaseema district, ఈ సంవత్సరం మనకి జనరల్ ఎలక్షన్ చాలా సజావుగా జరిగింది. సో దానికి అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఎటువంటి సంఘటన జరగకుండా చాలా పీస్ఫుల్గా జరిపారు. దాంట్లో అందరికీ కూడా నా ఒక కృతజ్ఞత. అలాగే ఈ సంవత్సరం ఇంపార్టెంట్ హైలైట్స్ కింద తీసుకుంటే, కన్సిక్యూటివ్లీ టూ క్వార్టర్స్లో మనకి మన జిల్లాకి రెండు ABCD awards దక్కినాయి మనకి. ఒకటి రీసెంట్గా కోనసీమలో, మీన్ అమలాపురంలో ఈ టెంపుల్ అఫెన్స్ కేసులో ఒక అవార్డు, మనం ABCD award దక్కించుకున్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని డిసెక్రేషన్ కేసులో కూడా చాలా చాకచక్యంగా వెంటనే వ్యవహరించి ఆ కేసును కూడా ఛేదించడంలో కూడా మనకి ఒక ABCD award ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఈ సంవత్సరం ఈ టెక్నాలజీ పైన కొంచెం ఫోకస్గా పోతా ఉన్నాం. సో అదే విషయంలో డ్రోన్స్ కూడా ఎఫెక్టివ్గా వాడే విధంగా ప్రతి స్టేషన్లో కూడా at least one person ఈ డ్రోన్ వాడడం రావాలి అని చెప్పి ఒక drone training program కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో కంటిన్యూస్గా 3 డేస్ వాళ్ళకి ఈ డ్రోన్ పైన ప్రాక్టికల్, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే కాలంలో ఇంకెక్కువ ఈ డ్రోన్స్ వాడే విధానం పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. లాస్ట్ మొబైల్ ఫోన్స్లో 302 మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది ఈ సంవత్సరం. దాదాపుగా 45 lakhs worth it is. Enforcement work వచ్చేటప్పటికి last year 44 NDPS cases register చేయడం జరిగింది. ఈ సంవత్సరం 10 NDPS cases కట్టాం మనం. Largely most of them are like small క్వాంటిటీస్లో peddlers and all, except for one case. ఆ ఒక్క కేసు కూడా మన హైవే నుంచి పోతా ఉన్నారు. మనకి వచ్చే అంటే transit was through our route, అందువల్ల 180 కేజెస్ పట్టుకోవడం జరిగింది. రిమైనింగ్ అన్ని కూడా small quantities and mostly those are like consumers and small time peddlers. So ఈసారి సెపరేట్గా ఒక యూనిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఈగల్ అని చెప్పి. కంటిన్యూస్గా దీనిపైన నిఘా పెట్టడం జరిగింది. And lot of work is being done in the agency areas. అక్కడ ఆల్టర్నేట్ క్రాపింగ్కి వాటికి వెళ్తా ఉన్నాం. అలాగే పక్క రాష్ట్రాలతో కూడా కోఆర్డినేషన్ పెట్టుకోవడం వల్ల the supply of this particular ganja itself has come down compared to the previous years. ఇంతకుముందు ఒక్క వైజాగ్ జిల్లాలోనే దాదాపుగా 1,00,000 కేజీల గాంజాల వరకు పట్టుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఎంటైర్ రాష్ట్రంలో 50,000, 50,000, 57,000 ganja to be exact పట్టుకోవడం జరుగుతుంది, which itself indicates that there has been a reduction in the supply and the consumption of ganja. Going forward దీనిపైన ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నాం. కంటిన్యూస్గా దీనిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టబోతున్నాం. అలాగే ఎన్ఫోర్స్మెంట్ వరకు మనం చూసినట్లయితే gaming act cases last year కన్నా ఇయర్ అన్ని గేమ్ అంటే గ్యాంబ్లింగ్ కావచ్చు లేదా ఎక్సైజ్ కావచ్చు, రెండిట్లో కూడా చాలా ఎక్కువ కేసెస్ మన వాళ్ళు కట్టారు, which indicates our proactiveness in this particular front. Last year మనం 414 కేసెస్ కట్టినట్లయితే ఈసారి 690 గేమింగ్ యాక్ట్ కేసెస్ కట్టాం. అలాగే ఎక్సైజ్ కేసెస్ లాస్ట్ ఇయర్ మొత్తం ఎన్డిపిఎల్, డిపిఎల్, ఐడిఆర్ఐ అన్ని కలుపుకుంటే 130 కేసెస్ కట్టాం 2023లో. ఈ సంవత్సరం 831 cases, which is like almost 400% జంప్తో మనం కేసెస్ కట్టడం జరిగింది. Maybe one of the reason is elections as well, but otherwise our people have done excellent work in enforcement this year.
Photo చుట్టూ.
Entire SB and మనకు చాలా ఇంపార్టెంట్ ఇది. Communication is
Communication.
Social media on his behalf of his team. So Raju గారు చేశారు. అలాగే lot of work is being done. So Mandapeta rural side court work లో ఎస్ఐ కూడా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా బాగా చేశారు ఈ సంవత్సరం. So for both CI and himself, అన్ని స్టేషన్స్ లో కల్లా ఎక్కువ యూఐ రిడక్షన్ ఈ స్టేషన్ లో జరిగింది. So we rewarding for that.
Photo చుట్టూ.